మీరు కేకేసిన పెద్ద పెద్ద బళ్ళు వేసుకొచ్చేసాము.
పెద్ద పెద్ద సిటీకి వెళ్ళి గడ్డ కట్టుకొస్తారు, గడ్డ అట్టుకొచ్చి వీటికి వేస్తారు.
ఇగోండి.
వచ్చాను, బాగానే ఉంది లైఫ్ అంతా బాగానే ఉంది. కాదంటే మ్యారేజ్ అయిన కాడి నుంచి మీ ఫ్యామిలీని అక్కడ విడిచిపెట్టి నేను ఇక్కడ చేయడం అనేది చాలా కష్టం.
చాలా కష్టం. ఇలాగా ఎడారిలోను ఇలా క్యాబిన్ అయితే తీసుకొస్తారనమాట. చూడండి ఎంత పెద్ద క్యాబిన్ ఉందో. చూసారు కదా ఎడారి అంటే ఎలా ఉందనో. ఒక ఇల్లు కానీ ఏమీ ఉండదు ఇక్కడ. మా వాళ్ళు చూడండి, మా వాళ్ళు పెట్టారు దుకాణం పెట్టేశారు. అలా అప్పుడే దుకాణం పెట్టేశారు.
సమస్య లేదు. మన ఇంటికాడ ఏంటంటే ఎవడో చూడలేదు కదా అని ఏదో ఒక బాటిల్ వేసేసి వెళ్ళిపోతారు.
అవునవును.
అలా వేసి సమస్య లేదు ఇక్కడ. బాటిల్ గిని అటువంటి ఏమి వేయకూడదు ఇక్కడ.
Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు మా మేడం వాళ్ళు అయితే షుమాల్ అయితే వెళ్తున్నారు. షుమాల్లో ఒక ప్లేస్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అటు పక్క ఇటు పక్క ఎడారి, మధ్యలో మాత్రం తుమ్మ చెట్లతోటి గ్రీనరీగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఆ ఏరియా. మా మేడం వాళ్ళు వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా అక్కడికి వస్తున్నారు. దాంతోపాటు మన డ్రైవర్స్ కూడా అక్కడికి వస్తారు, తెలుగు డ్రైవర్లు వాళ్ళు వస్తారు. వాళ్ళని కూడా పరిచయం చేస్తాను. అక్కడ మొత్తం ఆ లొకేషన్ మొత్తం మీకు క్లియర్గా అయితే చూపిస్తూ ఉంటాను. ముందుగా అయితే వీడియోని లైక్ చేసేయండి. మన ఎవరైనా కొత్తగా చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా కారు వేసుకుని ఇంకా మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను. క్లైమేట్ మాత్రం కూల్గా ఉంది, బాగుంది. ఇంకా సుమాల దగ్గరికి వెళ్ళిన తర్వాత కలుద్దాం. అయితే ఫైనల్గా అయితే వచ్చేసామండి అక్కడికి. మన వాళ్ళంతా వచ్చేసారు ఇంకా డ్రైవర్లు. మేడం వాళ్ళు అయితే కనుక ఎదర వాళ్ళు కూడా సేమ్ ఇలాగే సిట్టింగ్ చేశారు శుభ్రంగాను. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా సాయంత్రం దాకా కూడా ఇంకెక్కడే ఉంటాం ఇలాగా. కానీ లొకేషన్ మాత్రం బ్యూటిఫుల్ ఉంది, చాలా బాగుంది. చుట్టుపక్కల కూడా మొత్తం ఈ తుమ్మ చెట్లే.
ఏనండి ఉల్లిపాయలు దాచుకున్నారు కదా, ఉల్లిపాయలు
చేతును చేతును మీకోసం తీసుకొచ్చాయండి. చేతున్నా వేసుకోండి వేసుకోండి రండి.
ఏ మా ఊళ్ళో వచ్చారు ఇంకా.
वीडियो बना के पैसा कमा रहे हैं। इधर इधर इधर।
देखो देखो देखो,
अभी मेरे को समझ में आया, तेरे तेरे को फोन करता तू फोन नहीं पकड़ता है।
कब
करता तू अभी वीडियो बना रहा है, लहरा बनाने का टाइम देगा मैं कर।
మా వాళ్ళు మొత్తానికి ఇక్కడికి వెళ్ళి తెచ్చుకున్నారు బీరు. కైసే అచ్చే కిత్నా రియాల్ है?
ठीक है ठीक है। ये पाँच रियाल है।
ఆహా, మన ఇంటి దగ్గర వంద రూపాయలు.
बारबेक्यू बियर नहीं है, एप्पल जूस।
Okay, apple juice. ఓహో, మా వాళ్ళు చూడండి, మా వాళ్ళు పెట్టారు దుకాణం పెట్టేశారు. అలా అప్పుడే దుకాణం పెట్టేశారు. బ్యాగులు తెచ్చారు సరదాగా ఆడడానికంట. ఏం లేదు మరి టైం పాస్కి ఏమవుతుంది ఇంకా, ఏ కొంచెం చూపు ఇంకా, లేకపోతే సాయంత్రం దాకా ఇక్కడే ఉండాలి. ఇంకా ఏం చేస్తారు? ఏ తెచ్చుకున్నారో ఏ తెచ్చుకున్నారో ఇంకా అలాగా.
ఇదండి ఇక్కడ మొత్తానికి ఈ సరౌండింగ్ చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. మనం ఎప్పుడు సిటీలోనే ఉంటాము, కానీ ఇక్కడ ఎలాంటి దిక్కు వచ్చేటప్పటికి మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి సీజన్లోనూ మా మేడం వాళ్ళు, మా మేడం ఫ్యామిలీ వాళ్ళు ప్రతి సీజన్లో అయితే వస్తారు ఇక్కడికి. మా మేడం గారిని కనుక్కున్నాను వచ్చే దారిలోనూ పాతిల్లు ఒకటి ఉండి అట్లా కనుక్కుంటే మా మేడం గారు అన్నారు నూట యాభై సంవత్సరాల కిందటి అంటాయి అని అన్నారు. కానీ ఈ హౌసులు కూడా అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి, అక్కడ చెక్ చెదరకుండా ఉన్నాయన్నమాట. అప్పుడు అంత స్ట్రాంగ్గా కట్టేవారు. అయితే ఇప్పుడు ఈ విషయానికి వస్తే కనుక సిటీ నుంచి దూరంగా ఇది ఈ పర్యావరణం అయితే చాలా బాగా అయితే కాపాడుకుంటారు. ఎందుకంటే కనుక వీళ్ళు చెట్లకి ఎడారిలో చెట్లు మొలడం అనేది గ్రేటు. అలాంటి దాన్ని చాలా జాగ్రత్తగా అయితే చూసుకుంటారు. ఈ సరౌండింగ్ చుట్టుపక్కల ఎక్కడా కూడా ఒకవేళ వీళ్ళు వచ్చి ఇక్కడ పార్టీలో చేసుకుని వంట చేసుకున్నా సరే ఈ చుట్టుపక్కల ఎక్కడా కూడా మనకి చెత్త కూడా ఏమీ వేయరన్నమాట. ఒకవేళ చెత్త లాంటిది ఏమైనా ఉంటే కనుక కవర్లో పెట్టేసుకుని అటు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత డస్ట్బిన్లు ఉంటాయి, ఆ డస్ట్బిన్లు అయితే వేస్తారు. అంత నీట్గా అయితే ఉంచుకుంటారు. అబ్బాయిలు మన వాళ్ళు చూడండి, చూసి నేర్చుకోండి. ఇలాంటి తుప్పలు ఉంటే ఏదో బాటిల్ అవి పగలగొట్టేసి చెత్త చెదారం వేసేయడం కాదు, వీళ్ళు అంత జాగ్రత్తగా చూసుకుంటున్నారు చూడండి. చూడండి నా వెనకాల పక్క మీకు కనిపిస్తుంది మొత్తం, నా వెనకాల పక్క కనిపిస్తున్న కొత్త మొత్తం కూడా ఎడారియే. మళ్ళీ అది కూడా అటుపక్క కూడా ఎడారియే. మొత్తం సరౌండింగ్ మొత్తం ఎడారిలోనే ఈ గ్రీనరీ అనమాట. గ్రీనరీ.
మేము వచ్చి అప్పుడే తొమ్మిదిన్నరకు వచ్చామండి బాబు. ఇదంతా గ్రీన్గా ఈ మన ఇంటికాడ ఉండే తుప్పు తుమ్మ చెట్లు ఇవన్నీ ఇక్కడ చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. ఇది ఏంటంటే ఇక్కడ కత్తరోళ్ళు ఇక్కడ న్యాచురల్గా మొలిచే మొక్కలు అన్నమాట ఇవి. ఇటు
ఇవి కూడా ఎక్కడ ఎక్కడ కూడా లేవు కదండి, ఇక్కడే ఇక్కడే ఉన్నాయి.
ఎక్కడా లేవు, ఇక్కడే ఎక్కువ పెరిగినాయి. వీటిని మనం ఏమన్నా కత్తితో కనుక కట్ చేసినా ఏం చేసినా పోలీసులు తీసిపోయి చాలా పెద్ద కేసు అవుతుంది ఇది. ఇదేంటో ఎడారి ప్రదేశం కదా, ఈ ఎడారి ప్రదేశంలో మనకి ఇక్కడ ఏ మొక్క మొలదు. అలాంటి ఎడారిలో ఇలాంటి న్యాచురల్గా మొలిచి వీటిని ఇలా కాపాడుకుంటారన్నమాట.
చాలా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు ఇది.
నేచర్ని చాలా కాపాడతారు. ఈ న్యాచురల్గా వీటిని పెరగడానికి వీటి వయసు ఇంచుమించు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పడుతుంది వీటికి.
అవునండి. ఇగో పది సంవత్సరాల నుంచే ఒకసారి వచ్చాం కదా, అప్పుడు కూడా ఎలాగ ఉన్నాయి. కానీ ఇంకా చూడండి ఏ మొక్క కూడా ఎవరు కూడా కొట్టలేదు, బెసకలేదు కూడా అలాగే ఉన్నాయి.
చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుందండి ఇక్కడ.
ఇదే వీళ్ళకి అడవి. ఇక్కడ ఖత్తర్లో అడవి అడవి మేము అడవిలోకి వెళ్ళి ఇదే అడవి వీళ్ళ ఖత్తర్లో వాళ్ళందరికీ ఇదే అడవి.
ఇదే అడవి, ఇదే అడవి
చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడికి వచ్చి వీళ్ళు పిక్నిక్లు అటువంటివన్నీ చేసుకుంటారు. అది కూడా ఈ శీతాకాలంలోనే చేసుకుంటారు ఎక్కువ.
ఇక్కడ వాళ్ళు ఇప్పుడు భోజనం కూడా ఏదో వండుకుంటున్నారు మేడం వాళ్ళు అక్కడ చూసారా, వంటలు కూడా చేసుకున్నారు ఇక్కడ సరదాగా వచ్చి.
భోజనం అలాగే నాలుగు ఐదు ఫ్యామిలీలు వచ్చి ఇక్కడ చాలా అందంగా నీట్గా బాగా చేసుకుంటారు. సో మార్నింగ్ వస్తారు, సాయంత్రం నైట్ ఆరు గంటలు ఏడు గంటలకి ఇంటికి వెళ్ళిపోతారు.
అదే ఏడు ఆ టైం కల్లా వెళ్తారు ఇంటికి.
ఇక్కడ కనీసం చూసారా మీరు ఒక ప్లేస్లో కూడా చిన్న డస్ట్ కానీ ఏమీ అంతా గ్రీన్గా ఉండాలి.
అదే చూడండి అలా.
మనం ఇక్కడికి వచ్చి ఏం తిన్నా చేసినా మొత్తం మొత్తం అన్ని పట్టుకుపోవాలి. అర్థమవుతుందా?
చూడండి ఎక్కడ కూడా ఏమి ప్లాస్టిక్ కానీ ఏమీ లేవు.
అస్సలు సమస్య లేదు. ఇక్కడ ఉన్న మనుషులు కూడా చాలా నీట్గా చేస్తారు ఆ పని. వాళ్ళు అలా నీట్గా చేయడం వల్ల ఇది ఎంత నీట్గా ఉంటుంది. పోతే ఎంత నీట్గా ఉండే సమస్య లేదు. మన ఇంటికాడ ఏంటంటే ఎవడో చూడలేదు కదా అని ఏదో ఒక బాటిల్ వేసేసి వెళ్ళిపోతారు.
అవునవును,
అలా వేసి సమస్య లేదు. ఇక్కడ బాటిల్ గిని అటువంటి ఏమి వేయకూడదు ఇక్కడ.
ఎలాంటి ప్లేస్లోనూ
మనం ఎదరోడికి చెప్పడమే కాదు, మనం కూడా చేయాలి. ఏదైనా చేయాలనుకుంటే మనం కూడా చేయాలి.
చెయ్యాలి. అవునవును.
అంతేగాని ఈడు చూడలేదు కదా ఆడు చూడలేదు కానీ మన ఇంటికాడ ఎక్కడ పడితే అక్కడ డస్ట్ ఆడేసి చెత్త ఆడేసి బాటిల్ ఆడేసి వెళ్ళిపోతారు.
అవును అవునవును. అంటే ఏం చెట్లు అంటారండి?
ఇవి అడవి రేగికాయలు అండి. ఇవి ఇవి చాలా బాగుంటాయి. ఇవి ఇక్కడ న్యాచురల్గా వస్తాయి. ఈ కాయలు మీకు చూపిస్తాను. ఇదిగో ఇది కాయ ఇక్కడ దొరికింది మనకి.
అది చూడండి.
మేము అందరం అన్వేష్ అన్న ఉన్నాడు కదా, అన్వేష్ అన్న వీడియోలు చూస్తాం, చాలా ఫ్యాన్స్ మేము. ఈ అడవి రేగికాయలు చాలా బాగుంటాయి. చవక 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 అన్న చెప్తాడు కదా అన్వేష్ అన్న, చవక చవక చాలా తీయగా ఉంటాయి.
చవక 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 ఇదిగోండి బాగుంటాయి.
చాలా తీయగా ఉంది, బాగా ముగ్గింది ఇది.
ఇక్కడ ఇవన్నీ కూడా చాలా
ఇవి న్యాచురల్గా ఉంటాయి. చిన్న చిన్న కాయలు, మన ఇంటికాడ పెద్ద పెద్ద కాయలు ఉంటాయి కానీ ఇవి చాలా చిన్న కాయలు చూసారా.
చిన్నగా ఉన్నాయి.
చవక చవక ఉన్నప్పుడే అన్న తినేయమన్నాడు. మనం చవక.
ఇది కార్లు వెళ్ళి వచ్చిన తర్వాత ఇలా అయితే మనకు రోడ్డు అయితే ఏర్పడుతుంది. చూడడానికి అయితే చాలా బాగుంది, ఇక్కడ ప్రశాంతంగా అయితే ఉంది. ఖత్తర్లో ఎవరన్నా సరే ఉంటే కనుక ఈ ప్లేస్కి రండి, మన తెలుగువారు విజిట్ చేయండి, చాలా బాగుంది ఇక్కడ, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. శ్రీను గారు, మామూలుగా మీరు ఖత్తర్కి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందండి?
నేను ఖత్తర్ సర్వీస్ అవుతే నాది మొత్తం ఇంచుమించు పదిహేడు సంవత్సరాలు, పదిహేను పదిహేడు సంవత్సరాలు పక్క పదిహేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
పదిహేడు సంవత్సరాలు. ఇప్పుడు పదిహేడు సంవత్సరాలు అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వెళ్ళొస్తారా?
రెండు సంవత్సరాలకు ఒకసారి ఇంటికి వెళ్ళొచ్చాం. మధ్యలో ఒక ఐదు సంవత్సరాలు బ్రేక్ ఇచ్చాను. బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేశాను.
అయితే అండి ఇప్పుడు మన ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఫ్యామిలీని మిస్ అవుతూ ఉంటారు. మీ గురించి చెప్పండి, అంటే మన ఫ్యామిలీ అక్కడ అలాగా ఇండియాని ఫ్యామిలీని వదిలిపెట్టి అక్కడికి వచ్చాం కదా, ఎలా అనిపిస్తుంది? అంటే మన సబ్స్క్రైబర్ కొంచెం అర్థమవుతుంది, తెలుస్తుంది.
నేను ఇక్కడికి వచ్చేసాను.
వచ్చాను, బాగానే ఉంది లైఫ్ అంతా బాగానే ఉంది. కాదంటే మ్యారేజ్ అయిన కాడి నుంచి మీ ఫ్యామిలీని అక్కడ విడిచిపెట్టి నేను ఇక్కడ చేయడం అనేది చాలా కష్టం.
చాలా కష్టం.
అదవుతుందా? యూత్కి చాలా చెప్తున్నాను, మీరు ఏదైనా సాధించాలనుకుంటే ముందే సాధించుకోండి, అంతేగాని మ్యారేజ్ చేసుకున్న తర్వాత రాకండి.
అది
అర్థమవుతుందా? అక్కడ ఆ అమ్మాయి లైఫ్ పాడవుద్ది, మన లైఫ్ పాడవుద్ది. నేను చేసుకున్నానంటే మీరు చేసుకున్నారు కదా అని అనొచ్చు. మీరు చేసుకున్నారంటే నేను నా వైఫ్ని ఇక్కడ తీసుకొద్దామన్న ప్లానింగ్లో నేను చేసుకున్నాను. ఆ ప్లాన్ ఫెయిల్ అవడం వల్ల తను అక్కడ ఉండిపోయింది, నేను ఇక్కడ ఉండిపోయాను.
అవునవును.
అంతే తప్ప ఏదైనా మనం ముప్పై సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకునే ప- పర్లేదు, కానీ మీరు ఇక్కడ ఏదైనా సాధించుకుని ఫ్యూచర్లో డైలీ ఇన్కమింగ్ వచ్చేలాగా చూసుకుని ఏ, అప్పుడు పెళ్లి చేసుకుని స్టాండర్డ్గా ఉంటుంది.
అది ఇక్కడ ఈ ఎడారిలో పూలు ఉన్నాయి చూడండి, గడ్డి పూలు అలా ఎల్లో కలర్లో ఉన్నాయి. ఏ ఏమంటారో చామంతి పువ్వుల్లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా బాగుంటుందండి ఇదా, చాలా బాగుంది స్మెల్. బా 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 సూపర్, చాలా బాగుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల కూడా ఇవే ఉన్నాయి, కానీ ఏమన్నా ఉందండి పక్కన గ్రీనరీ, చాలా బాగుంది. కూల్గా ఉంది మొత్తానికి. మనకి ఎండ ఉన్నా సరే చల్లటి గాలి వేస్తుంది, అంత వేడైతే లేదు ఇక్కడ. కానీ ఇదే టైంలో సమ్మర్ టైంలో మనం ఇక్కడికి వస్తే కనుక అసలు ఉండలేము. సమ్మర్ టైంలో అయితే ఇంత గ్రీనరీ అయితే ఉండదు, మొత్తానికి ఎండిపోతాయి అన్నమాట. లిటరల్గా ఎండిపోతాయి. ఎండిపోయిన ఆకులు, ఎండిపోయిన కొమ్మలు మాత్రం ఉంటాయి. లాస్ట్ టైము ఒక వన్ మంత్ బిఫోర్ వర్షం పడ్డది కాబట్టి మొత్తం చూడండి అసలు దీనికి ఇలాగా ఇంత గ్రీనరీగా రావడానికి ఏమీ పెట్టరు, కానీ అట్లా న్యాచురల్గా వచ్చింది చూసారా, చాలా బాగుంది. అదే ఏదైనా న్యాచురల్గా వచ్చింది అలా ఉండిపోతూనే ఉంటుంది. ఏదైనా అడిషనల్గా మన ఇంటి దగ్గర కానీ లేదంటే మన రోడ్డు పక్కన కానీ ఏదన్నా ఇలా మొక్కలు పాతామనుకోండి, ఆ మొక్కలను బతికించడం కోసం మందులు వేయడం కానీ దానికి డైలీ నీళ్ళు పెట్టడం కానీ జరుగుతుంది. కానీ ఇక్కడ ఎవరు నీళ్ళు పెట్టరు, ఏం పెట్టరు. కానీ ఇది ఒక వంద సంవత్సరాల నుంచి అయినా సరే ఇది ఇలాగ ఉండి ఉంటుంది నాకు తెలిసిండి. చూడండి, ఎవరు నీళ్ళు పెట్టలేదు, మందులు వేయలేదు, ఏమి చేయలేదు, కానీ చాలా బాగా ఎదుగుతుంది. న్యాచురల్ దాన్ని అంతటా దాన్ని వదిలేస్తే కనుక చాలా బాగుంటుందండి. అండి ఈ ఎడారి చుట్టుపక్కల ఎటు చూసినా ఎడారే ఉంది కదా, అసలు ఇది ఎలా సాధ్యమైంది అంటారండి ఇక్కడ ఈ వెనకాల గ్రీనరీ?
ఇది ఫస్ట్ అంతా లైఫ్ అంతా ఇలా ఎడారి మొత్తం ఇలాగే ఉండేది, మొత్తం కత్తెర అంతా ఎడారి ఇలాగే ఉండేది. ఇది ఎప్పుడైతే వర్షాలు పడడం స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయినప్పటి నుంచి ఈ గ్రీనరీ అంతా న్యాచురల్గా రావడం మొదలెట్టింది అన్నమాట.
ఎక్కడండి ఇలాగా ఎడారిలోను ఇలా క్యాబిన్ అయితే తీసుకొస్తారనమాట. చూడండి ఎంత పెద్ద క్యాబిన్ ఉందో. ఇందులోను కిచెను, ఒక బాత్రూము, ఒక హాలు అలా అయితే ఉంటుందన్నమాట. ఈ ఎడారిలో మొత్తం మేకలను ఒంట్లను అయితే పెంచుతారు. అయితే ఇక్కడికి ఎలాంటి క్యాబిన్లు తెచ్చుకుని అయితే ఇక్కడ స్టే చేస్తూ ఉంటారు. ఎటుపక్క చూసినా సరే ఎడారి ఉంటుంది. ఆ ఎడారిలోనే వీళ్ళకి మెయిన్ ఆదాయము గ్యాస్ వీటితో పాటుగాను ఇలా మేకలని ఒంట్లు కూడా పెంచుతారు. ఇంత కోటీశ్వర్లు అయినా సరే వాళ్ళ మేకలని కోళ్ళని ఒంట్లను కూడా పెంచుతారు. చాలా బాగుంటుంది ఇక్కడ లైఫ్ స్టైల్ కూడా చాలా బాగుంటుందండి. ప్రస్తుతానికైతే ఇది ఇలా ఉందండి. ఎలా ఉందో మొత్తం చూస్తున్నారు కదా సరౌండింగ్. అక్కడ చూసుకుంటే కనుక మేకలను ఒంట్లు అయితే ఉన్నాయి. జనరేటర్ చూడండి, ఇక్కడ ఈ జనరేటరు చాలా కాస్ట్ ఉంటాయి. ఇక్కడికే ఏది కూడా మామూలుగా కరెంటు సదుపాయం లేదు కాబట్టి ఇలా జనరేటర్లు అయితే పెడతారు. ఒక్కొక్కరికి ఇంచుమించు అలా లేదనుకున్నా ఇక్కడ ఇక్కడ మీకే కనిపిస్తుంది ఒకటే, ఆ ఎదరు రెండు, అదొకటి మూడు, అదొకటి నాలుగు. మొత్తానికి ఈ సరౌండింగ్ మొత్తం ఈ లైట్లు కానీ ఇక్కడ ఈ క్యాబిన్లోకి లైట్స్ కానీ ఏసీలు కానీ తిరగాలంటే కనుక ఇలాంటి జనరేటర్లు అయితే కావాలి. ఇక్కడ మీరు చూస్తున్నది ఈ పొజిషన్లో ఈ ప్రదేశంలో ఇంచుమించు ఒక ఐదు జనరేటర్ ఇదండి. ఇక్కడ పవర్ గురించి అయితే ఇలా ఉంటుందన్నమాట. సిటీలోకి వెళ్తే ఎలాగ ఫ్రీ అనుకోండి, అలా ఎంత కావాలంటే అంత పవర్ అయితే ఉంటుంది. కానీ ఎడారిలో మాత్రం ఇలా అయితే ఉంటుంది. గొర్రెల దగ్గర పనిచేయడం అంటారు కదండి, ఇలాగే ఈ ఎడారిలోనూ ఇలాంటి దిక్కునే పనిచేయాలన్నమాట గొర్రెల దగ్గర. అక్కడ గ్రిల్లులో కనిపిస్తున్నాయి గొర్రెలును ఒంట్లును. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా ఎడారి అంటే ఎలా ఉందనో, ఒక ఇల్లు కానీ ఏమీ ఉండదు ఇక్కడ. ఈ శీతాకాలం అయితేనే ఈ కైమాలు ఇక్కడ ఉంటాయి, వేసవకాలం అయితే అసలు మరీ దారుణంగా ఉంటుంది. ఇక్కడ ఏళ్ళలో ఇంత ఎడారిలో కూడా మొత్తానికి కొత్తిమీర ఏది వేసినట్టున్నారు ఇక్కడ. గ్రేట్ అసలే, ఇంత ఎడారిలో కూడా కొత్తిమీర. ఇంకే వేసారు నాలుగైదు రకాల మొక్కలు. ఇదే పాలకూరలా ఉంది, ఇదేమో మన సొరకాయ. ఇక్కడ కూడా పాదులు అయితే ఉన్నాయి, సొరకాయ పాదులు. బాగుంది చూడండి. మన దగ్గరకు ఒంటి వస్తుంది, ఎలా ఉందనో. చాలా పెద్ద ఒంటే, మగొంటి అనుకుంటే ఇది. కానీ మా దగ్గర ఏం లేదు బాబు పెట్టడానికి, ఏమీ లేదు. ఏం చేస్తాం ఇంకా. సారీ సారీ సారీ, కుచ్ భీ నయ్యా మేరా పాసే, కుచ్ భీ నయ్యా సారీ. కానీ ఒంటి మాత్రం భలే ఉందిలే. వీటికి ప్రత్యేకించి గడ్డ అయి ఉంటాయన్నమాట. సిటీకి వెళ్ళి గడ్డ అట్టుకొస్తారు, గడ్డ అట్టుకొచ్చి వీటికి వేస్తారు.
మబ్బు మబ్బులుగా ఉంది ఆకాశం, చాలా బాగుంది. ఈ సరౌండింగ్ మొత్తం చూడండి, చాలా బాగుంది అసలే. పెట్లో ఇక్కడ చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది, బాగుంది చూడండి. ఇది నాలుగు ప్లేసుల మధ్యలో అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి కార్లు వెళ్ళి వచ్చి మాత్రం ఇలా వెళ్ళేది ఇలా వెళ్తుంది, ఇలా వచ్చేది వస్తుంది, అటు పక్క వెళ్ళేది వెళ్తుంది అంతే. ఇక్కడ అలాంటి ఏం రూల్స్ ఏం లేవు. కాకపోతే ఏంటంటే ఈ న్యాచురల్ని కాపాడాలి, ఈ న్యాచురల్ని కాపాడాలి అంతే తప్ప కానీ ఏ చెట్లని పుట్టలను అయితే కొట్టకూడదు. మనం మాత్రం ఎంత నీట్గా వచ్చామో అంత ఎంజాయ్ చేసి మళ్ళీ అంతే నీట్గా అయితే వెళ్ళిపోవాలి, అంతేగాని చెత్త ఇక్కడ పడేసి చేయకూడదు. ఇగో చూడండి ఇక్కడ ఈ టైంలోనూ ఇలా కూల్గా ఉన్నదప్పుడు ఇక్కడికి వచ్చి ఇలా అయితే ఇక్కడ మంట అయితే వేసుకుని ప్రశాంతంగా ఇక్కడ కొంచెం కూర్చుని ఎంజాయ్ చేసి అయితే వెళ్తారు. వెళ్ళిపోయే ముందర ఏంటంటే శుభ్రంగా దీన్ని ఆర్పేసి మళ్ళీ వెళ్ళిపోతారు అన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఇలాగే మంట వేసుకుండి ఇక్కడ చుట్టూరు ఇలా కుర్చీలు వేసుకుని ప్రశాంతంగా అలా కూర్చుని ఎంజాయ్ చేస్తారన్నమాట. ఒకప్పుడు నేను అనుకునేవాడిని ఈ ఖత్తరోళ్ళు ఏంట్రా ఏం ఎంజాయ్మెంట్ ఏం ఉండదు అనుకున్నాను, కానీ అసలు లైఫ్ అంటే వీళ్ళదే అండి, ఎంజాయ్మెంట్ అంటే వీళ్ళదే, లైఫ్ అంటే వీళ్ళదే. అసలు వీళ్ళు చూడని డబ్బు అంటూ కాదు, వీళ్ళు చూడని లైఫ్ అంటూ కాదు, కానీ అంతే డిసిప్లిన్గా ఉంటారు వీళ్ళు. అసలు అంతే డిసిప్లిన్గా ఉంటారు, రెస్పెక్ట్ ఇస్తారు. కొన్ని కోట్లు ఉన్న వాళ్ళు కూడా మనం ఎక్కడన్నా సరే ఏదైనా షాపింగ్ మాల్లో కానీ ఎక్కడన్నా ఉంటే కనుక వాళ్ళు కూడా మన వెనకాల నుంచుని లైన్లో నుంచునే ఉంటారన్నమాట. అంతే తప్ప కానీ నా దగ్గర డబ్బు ఉంది, అవునా మీరు మా దేశానికి పనిలోకి వచ్చారు మీరేంట్రా మమ్మల్ని, ఆ టైప్ అస్సలు ఉండదు. ఖత్తరోళ్ళు నిజంగా గ్రేటు. కానీ వందలో ఎవడో ఒకడో ఇద్దరు ఉంటారు, మొత్తం అంతా కాదు, ఒకడో ఇద్దరు వల్ల వాళ్ళకి చెడ్డ పేరు వస్తుంది అనమాట. ఆ ఒకడో ఇద్దరు కొంచెం మెంటల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే పని మనుషులు కానీ డ్రైవర్లు కానీ కొట్టడం అలా ఉంటుందన్నమాట. కన్మ వాళ్ళంతా మంచి వాళ్ళేనండి, ఫుల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి మనం వాళ్ళు చూడవసరం లేదు. బాగుందండి పరిసర ప్రాంతాల్లో బాగుంది. ఇదండి వీడియో ఈరోజు. మామూలుగా ఇప్పుడైతే కనుక నేను సన్సెట్ చూపిద్దామని ప్లాన్ చేశాను, కానీ సూర్యుడు మాత్రం మేఘాల్లోకి వెళ్ళిపోయాడు. ఇంకా అసలు మనకు ఇప్పుడు సెట్ అవుదాం. సరే ఇంకోసారి ట్రై చేద్దాం నెక్స్ట్ టైం, I hope. ఇదండి ఈ చుట్టుపక్కల ఎలా అనిపించింది, బాగుందా? అంటే ఎలా అనిపించింది?
బాగుందండి, మంచి ప్లేస్ చూపించారు మాకు కూడా.
జంగల్
మీరు కేకేసిన పెద్ద పెద్ద బళ్ళు వేసుకొచ్చేసాము.
పెద్ద పెద్ద
ఇదిగోండి.
అసలు ఈరోజు మొత్తం వీడియో మొత్తం శ్రీను గారు తీశారు. ఈయన శ్రీను గారు, thanks అండి శ్రీను గారు. అలా ఈరోజు మీరు రావడం మాకు ఇలాగా నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది, ఎందుకంటే ఇక్కడ ఇంత వీడియో కూడా ఈయన తీశారనమాట. చాలా బాగా వచ్చింది వీడియో కూడాను. Thanks అండి మా తరపు నుంచి, మా సబ్స్క్రైబర్స్ తరపు నుంచి అండి. నేను చెప్పాలా మా సబ్స్క్రైబర్స్కి?
చిరంజీవి గారు మీకు ఖత్తరంతా చాలా నీట్గా చూపించాలనుకుంటున్నారు. చాలా మంచి ప్రయత్నం ఇది.
ఇలాంటి వ్యక్తి మనం ప్రోత్సహించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనం ముందుకు తీసుకెళ్తే ఇంకా మరిన్ని వీడియోలు చూడడానికి మనకి అవకాశం ఉంటుంది.
ఓకే అండి, thank you thank you అండి, thank you thank you so much. ఇంకా లాస్ట్ అండి, ఇంకా అయిపోతుంది, ఇంకా బయలుదేరిపోయాం. టైం కూడా దగ్గర దగ్గరగా ఐదున్నర అయితే అవుతుంది. ఇంకా మొత్తం బళ్ళు అయితే పెట్టేసాము. మా ఫ్రెండ్స్ అంతా కూడా ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇంకా మళ్ళీ ఇంకో సంవత్సరం కానీ ఇప్పుడు సెట్ అవుతుంది, ఇంకా ఇంకో సంవత్సరంకి అయితే వస్తాం మళ్ళీ ఇక్కడికి. ఇదండి ఫైనల్గా చూస్తున్నారు కదా వెనకాల మొత్తం కార్లు అయిపోయింది. బాయ్ బాయ్, మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.